Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి స్టైలిష్ స్టార్ allu arjun మధ్య విభేదాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అయితే allu arjun మాత్రం ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఒక కామెంట్ చేయలేదు. ఎప్పుడైతే చెప్పను బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ ఫ్యాన్స్ allu arjun అభిమానుల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తూనే ఉంది. దీంతో Janasena కు బన్నీకి నడుమ చాలా ఏళ్ల గ్యాప్ నుంచి ఏర్పడింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే గత ఎన్నికల్లో allu arjun తన స్నేహితుడు శిల్పారెడ్డి గారికి మద్దతు పలికేందుకు నంద్యాల వెళ్లడంతో మెగా అభిమానుల్లో కోపం పెరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. allu arjun ఇప్పటివరకు ఎక్కడా కూడా రాజకీయ వ్యాఖ్యలు చేయలేదు. తమ స్నేహం కోసం మాత్రమే నంద్యాల వెళ్ళి కేవలం శిల్పారెడ్డికి మాత్రమే సపోర్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ మెగా కాంపౌండ్ అంటే బన్నీకి ఇష్టం లేకుంటే ఆయన అనుచరులు బన్నీ వాసు, సాయి రాజేష్, ఎస్కేన్ లాంటి వారందరూ పవన్ కళ్యాణ్ గెలవాలని ప్రచారం చేశారు కదా, మరి బన్నీ ఎందుకు నిలదరనే విషయం ఫ్యాన్స్ అంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ఇప్పటికే allu arjun, అల్లు అరవింద్ గారు వెళ్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీ.